పెద్దపల్లి పట్టణం శాంతినగర్ కు చెందిన సానికొమ్ము రాంరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాల్లో నిబంధనలకు విరుద్ధంగా మట్టిని తరలిస్తున్నారని అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని వాపోయారు. పెద్దపల్లి, జూలపల్లి, ఎలిగేడు తదితర మండలాల్లో గుట్టు చప్పుడు కాకుండా మట్టిని తరలిస్తూ అక్రమార్కులు కోట్లకు పడగలెత్తుతున్నారని ఆరోపించారు. ఉన్నతాధికారులు దృష్టి సారించి అక్రమ మట్టి దందాను అరికట్టాలని కోరారు.
పెద్దపల్లి మండలం, పెద్దపల్లి జిల్లా చుట్టుపక్కల అక్రమంగా మట్టి తరలించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇన్లీగల్గా. నాకు పర్మిషన్ ఉన్నది, అయినా కానీ నేను నెలకు తక్కువలో తక్కువ లక్ష నుంచి లక్ష యాభై వేలు ఇన్కమ్ ఇస్తున్నా గవర్నమెంట్కి. వీళ్ళు చేయబట్టి నాకు గిరాకీ దొరకక ఫైనాన్స్ కానీ డ్రైవర్ల జీతాలు కానీ ఏవి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా. మొత్తం లోడింగ్ పాయింట్లు అన్నీ వచ్చేసి దాదాపు ఎనిమిది తొమ్మిది లోడింగ్ పాయింట్లు ఉన్నాయి ఇన్లీగల్ కొట్టే వాళ్ళవి. లోపల ఉంచండి, మూడు నాలుగు సెక్షన్ల కింద బండి లోపల పెట్టండి. అప్పుడు కొంచెం వాళ్ళ చలనం వచ్చి ఇల్లీగల్గా తోలే వాళ్ళు బంద్ అవుతారు. కఠినమైన చర్యలు తీసుకోకుంటే అధికారులు గవర్నమెంట్కు లాస్ అవుతుంది, ఇటు నాకు లాస్ అవుతుంది. ఇన్కమ్ ఇచ్చేవాడిని నేను గవర్నమెంట్, వాళ్ళ ద్వారాగా రూపాయి కూడా ఇన్కమ్ లేదు. నైట్ టైంలో ఇన్లీగల్గా నడిపే వాళ్ళు చాలామంది పదకొండున్నర పన్నెండు గంటల నుంచి స్టార్ట్ చేసి తెల్లారి ఐదు ఆరు గంటల దాకా నడుపుతున్నారు. మైనింగ్ వారికి సమాచారం ఇస్తే మా దగ్గర సిబ్బంది లేరంటున్నారు. ఇకనైనా మైనింగ్ వారు స్పందించి కొంచెం కఠినమైన చర్యలు తీసుకోగలరని నా యొక్క ప్రార్థన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.